రెడ్డి గారు, ఇప్పుడు మీ అభిప్రాయం చెప్పండి. ఇప్పుడు ఈ వరద సహాయార్థం కోసం ఎవరెవరు ఏమి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆరు కోట్లు ఇచ్చారు, సినిమా ఇండస్ట్రీ నుంచి ఒక్కొక్కరు యాభై లక్షల కోటి రూపాయలు ఇచ్చారు. మరి సినిమా వాళ్ళు ఇప్పుడు రియల్ హీరోలుగా అనిపించుకున్నారా లేదా?
సినిమా వాళ్ళని నేను అభినందిస్తూ ముందే చెప్పాను సార్. వాళ్ళు ఎవరు ఎవరు ఇష్టమైన వాళ్ళు ఉన్నా సరే వాళ్ళు అభినందించారని చెప్పా.
Okay okay okay
నేను ఏం చెబుతున్నానంటే మా గుంటూరు నగరం నుంచి వైఎస్ఆర్సిపి శ్రేణులు పన్నెండు వందల మంది
ఓకే
ఆదివారం నుంచి ఈ రోజు వరకు కూడా అక్కడే ఉన్నారు. వైఎస్ఆర్సిపి సేవలు చేయట్లేదు, పట్టించుకోవట్లేదు, మీ పబ్లిసిటీ మాకు అవసరంలా, మీ మీలాగా ప్రచారం చేసుకోవాల్సిన అవసరం మాకు లేదు. మేము అక్కడ పెట్టాము, ఈ పెట్టాము. మేము మా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో రకాలుగా పాఠశాలలు నడుపుతా ఉన్నారు, చాలా సేవలు చేస్తా ఉన్నారు. మేము పబ్లిసిటీ చేసుకోం, అన్ని కోట్లు ఖర్చు పెట్టాం, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాం, ఆ అవసరం మాకు లేదు.
okay okay.
డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం మాకు లేనే లేదు. మా డబ్బులు మా జేబులో ఇచ్చాం, మా జేబులో ఇచ్చాం.
సో మీరు మీరు చేసేది గుట్టు చప్పుడు కాకుండా చేస్తారు, గుట్టు చప్పుడు కాకుండా చేస్తారు.
ఖచ్చితంగా పబ్లిసిటీ కాదు మాకు పని ముఖ్యం.
ఓకే ఓకే రైట్ రైట్ మళ్ళీ వస్తాం సార్.
పబ్లిసిటీ కాదు మాకు పని ముఖ్యం.
ఎస్ వివేక్ గారు, పబ్లిసిటీ ముఖ్యం కాదు, పని ముఖ్యం.
యా, చెప్పండి.
సో చేయాలనుకున్నది మేము చేస్తాము, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు అన్నారు శ్రీనివాస రెడ్డి గారు. అదేవిధంగా సినిమా ఇండస్ట్రీ నుంచి విరాళాలు ఇచ్చినటువంటి దాతలను కూడా వారిని అభినందించారు.
అయితే దా- ఆ- ఆ పాయింట్ చెప్పడానికి ముందు ఇందాక పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడే కానీ ముఖ్యమంత్రి సహాయ నిధికి డబ్బులు ఇవ్వలేదని అన్నాను. నేను నా మాట నేను ఏదైనా చెప్పినంటే ఖచ్చితంగా దానికి సాక్ష్యం లేకుండా చెప్పను. సరే ఇది చూడండి, చదివి వినిపిస్తాను. ఇది అక్నాలెడ్జ్మెంట్. బ్యాంకు వాళ్ళు రెండు కోట్ల సాయానికి ఆ రోజు కరోనా టైంలో తారీఖు కూడా చూపిస్తాను, కింద తారీఖు కూడా చూడొచ్చు.
ఓకే ఓకే
ఇది మూడు ఏప్రిల్ రెండు వేల ఇరవైలో ఆయన ముఖ్యమంత్రి సహాయ నిధికి యాభై లక్షలు, తెలంగాణకు యాభై, ఆంధ్రాకు యాభై కోటి రూపాయలు కేంద్ర సహాయ నిధికి, మొత్తం రెండు కోట్లు రెండు కోట్ల రూపాయలు ఆ రోజు స- ప- పంపించారు.
కేంద్ర ప్రభుత్వానికి అవును కరెక్ట్.
అలాగే తుఫాన్ సమయంలో వివిధ ఆ, ఇబ్బందులు పడుతున్న వారిని దృష్టిలో పెట్టుకొని దానికి కూడా ముఖ్యమంత్రి సహాయ నిధికే పంపించారు. మీరు ఆ- దాని మీద సపరేట్ డిబేట్ పెడతానంటే నేను ఆధారాలతో అన్నింటినీ తీసుకొని వస్తాను ఫర్ your information.
Okay
అయితే పబ్లిసిటీ అవసరం లేదు, లేకపోతే మేము క్షేత్రస్థాయిలో పని చేస్తాము, మాకు వాళ్ళలా డబ్బా కొట్టుకోవడం ఇష్టం లేదు అని అంటున్నారు Y C P sir. No problem sir, అలాగే ఉండండి. బట్ మరి మేము పబ్లిసిటీ ఏం చేసుకోవట్లేదే, మేమేం పబ్లిసిటీ చేసుకోవట్లేదు. మా అధినేత నిరంతరము ఆరు గంటలు ప్రతి ఆరు గంటలకు సమీక్ష చేస్తుంటే ఆఫీస్లో తన ఐదు శాఖలకు సంబంధించిన వ్యక్తులతో నిరంతరము ఏమేమి నష్టపోయారు, ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందని ఎవ్రీ సిక్స్ అవర్స్ కు రివ్యూ చేస్తుంటే పవన్ కళ్యాణ్ బయటికి రావట్లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి విషయం వచ్చేసరికి ఏమో కనపడలేదు అంటారు, ముఖ్యమంత్రి గారేమో మ- ముప్పై ఆరు గంటల పాటు నాన్ స్టాప్ గా జేసీబీలు ఎక్కువ క్షేత్రస్థాయిలో ప- దిగి పనిచేస్తుంటేనేమో ముఖ్యమంత్రి గారిదేమో పబ్లిసిటీ అంటారు. ఎట్లా రెండు చాలా వాస్ట్ డిఫరెన్స్ లేదా దానికి? అది అది తూర్పు ఇది పడమరలాగా ఉంది. ఆయనేమో చేయని, ఆయనేమో పబ్లిసిటీ అంటారు ముఖ్యమంత్రి గారు. మా అధినేత బయటికి రాకోకుండా ఆఫీసులో కూర్చొని క్షేత్రస్థాయిలో జరుగుతున్నది ఎక్కడెక్కడ ఏమేమి అవసరమో డిప్లాయ్ చేస్తుంటే దాన్నేమో మీ మీ పవన్ కళ్యాణ్ ఎక్కడా కనిపించట్లేదు అంటారు. సో రెండు చాలా విరుద్ధమైన భావాలతో ఉన్న ఆలోచనలతో మీరు చెప్తున్నది. అలాగే ఇందాక మీరు అన్నట్టు ముఖ్యమంత్రి గారు ధనికులు అయితే మరి ఒక ఇండివిజువల్ గా ఇప్పుడు జగన్ గారు ఒక రూపాయి జీతం, పాపం ఆయన పేరు మీద ఏమీ ఆస్తులు లేవు కాబట్టి ఆయన ఐదు వందల కోట్ల రూపాయలు చూపించారేమో. మరి అనధికారికమైన డబ్బులకు సంబంధించినవి ఇప్పుడు ఏదైతే ఈడీ కేసులు ఏవైతే ఉన్నాయో జరిగిన దోపిడీకి సంబంధించినది రెండు వేల తొమ్మిది సంబంధించిన కేసులకు సంబంధించిన అవి దాంట్లో ఈడీ సబ్మిట్ చేసిన డబ్బులు ఎంత, అవి మీకు తెలియని విషయమా? అలా చెప్పకండి. ఎందుకంటే ఆయన చెయ్యాలనుకుంటే చేయమనండి, చెయ్యకపోతే క్వైట్ గా ఉండి సహకరించమనండి ప్రభుత్వానికి.
ఇక్కడ వివేక్ గారు ఎన్నో స్కూల్స్ని కూడా నడుపుతా ఉన్నారు పులివెందుల పరిసర ప్రాంతాల్లో, వారు చేసేది వారు చేస్తారు.
ఒకే స్కూల్ లేండి, ఒకే స్కూలు, అది కూడా వాళ్ళ తాత పేరు మీద. ఆయన ఇండివిజువల్ గా ఏమేం చేసినారో చెప్పమని అంటున్నాము. ఇండివిజువల్ గా పబ్లిసిటీ చేయడం ఇష్టం లేదని అంటున్నారు, అదొక డైలాగ్ పెట్టుకున్నారు. సరే చెయ్యొద్దు, ఎందుకు ప్రభుత్వం మీద విమర్శలు అంటున్నాము. మేము విమర్శలు చేయట్లేదు, మీరు చేసినా చేయకోకుండా ప్రజలకు చేస్తున్నారు. మాకు మాకైతే చేయట్లేదు కదా.
ఇప్పుడు ఒక్కటండి, పవన్ కళ్యాణ్ గారు చేశారు, ఆయనకి చేయాలనిపించే చేశారు, లేకపోతే ఆయన దగ్గర ఎక్కువ డబ్బులుండి ఇచ్చారేమో. జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాలని రూల్ ఏమైనా ఉందా అని అంటే ఏం చెప్తారు?
ఆహా, ఇప్పుడు మేము డబ్బులు చేయమని కూడా అనట్లేదు. ఈ సమయంలో విమర్శలు ఏంటి అంటున్నాము.
Okay okay okay
ఈ సమయంలో ప్రభుత్వానికి సహకరించండి, లేకపోతే క్వైట్ గా ఉండండి. క్వైట్ గా ఉంటే లేకపోతే ఏదైనా సలహాలు సూచనలు చేయండి. ఇదిగో ఇక్కడ ఈ సమస్య ఉంది, మీకు అధికారులు పంపించండి, లేకపోతే ఇక్కడ వీళ్ళకి ఇవి అందట్లేదు, వీళ్ళకి సహాయం చేయండి. అలాంటి ఇన్పుట్స్ ఏమైనా తీసుకుంటే డెఫినెట్ గా తీసుకుంటాము. ఇప్పుడు బుడమేరు గురించి మాట్లాడారు, గత ఐదేళ్ల నుంచి ఆక్రమణలు జరిగాయన్నారు, మీరేం చర్యలు తీసుకున్నారు సార్? ఇప్పుడు మేము తీసుకుంటాం ఖచ్చితంగా. ఇప్పుడు ఇన్సిడెంట్ వచ్చింది కదా, మేము చెప్తున్నాం చూడండి, ఖచ్చితంగా మా అధినేత నిన్న కూడా ప్రెస్ మీట్ లో చెప్పారు, ఆక్రమణలు జరిగినప్పుడు ప్రజలు, ప్రభుత్వము, అధికారులు అందరూ బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది.
okay
ఎందుకంటే ఒక ఇండివిజువల్ గా వాళ్ళు తీసుకున్నప్పుడు అనుమతులు ఎలా ఇచ్చారనే విషయాన్ని కూడా ఆలోచించాలి అధికారులు. ఎందుకు ఇచ్చారు అలాంటి చోట అనుమతులు? వర్షం వచ్చిన చోట లేకపోతే ఒక లోతట్టు ప్రాంతంలో అనుమతి ఇచ్చినప్పుడు డెఫినెట్ గా ప్రకృతి అనేది తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. తన దారికి అడ్డు వచ్చినది నీరు కానీ గాలి కానీ ఏదైనా స్మాష్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది.
అవును, రైట్ రైట్ కంక్లూడ్ చేయండి వివేక్ గారు, కంక్లూడ్ చేయండి, సమయం లేదు.
కాబట్టి కాబట్టి తప్పు జరిగినప్పుడు దాని తప్పుకు సంబంధించిన ఆ ఎలాగ జరిగింది అనేది విశ్లేషణ చేసుకుంటూనే ఆ నష్ట నివారణ చర్యలు భవిష్యత్తులో రాకుండా చూడాలనుకునేది ప్రభుత్వాల యొక్క ముఖ్యమైన బాధ్యత.
రైట్, విపత్తు జరిగినప్పుడు ప్రతిపక్షాలు ప్రభుత్వం కలిసి పనిచేయాలి, విపత్తులు జరిగినప్పుడు.
యా, విపత్తు వచ్చినప్పుడు అదే చెప్తున్నాను, సాటి మనిషిగా విపత్తు వచ్చినప్పుడు ప్రభుత్వము, ప్రతిపక్షము లేకపోతే ఇంకొకరిని తేడా లేకోకుండా అందరము బ్యాలెన్స్డ్ గా పనిచేయాలి.
రైట్, విజయ్ కుమార్ గారు, ప్రతిపక్షాలు కలిసిమెలిసి పనిచేయాలి. ఇప్పుడు ఎవరు పనిచేసినా ప్రజల కోసమే కదా. ఎవరు పనిచేసినా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రతిపక్షం పనిచేసినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల బాగు కోసమే కదా.
ప్రజల ప్రజల బాగు కోసం ఇప్పుడు ఈ సమయంలో ఇలాంటి కష్టకాలంలో మాట్లాడాల్సిన మాటలు కాదంటున్నాము.
Right right
మీరు సహకరించండి, లేకపోతే క్వైట్ గా ఉండండి, ఇది మేము చెప్తున్న మాట.
right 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 Vijay Kumar గారు, చంద్రబాబు నాయుడు గారు అత్యంత ధనిక ముఖ్యమంత్రి, సో మరి ఆయనేమి ఇచ్చారు అని శ్రీనివాస్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నకి మీరు ఏం చెప్తారు?
బ్రహ్మనాయుడు గారు, ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు ఏదో పాపం జగన్మోహన్ రెడ్డి గారిని వెనకేసుకు వస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది క్లియర్ గా. ఎందుకంటే ధనిక ముఖ్యమంత్రి ఎవరన్నా ఆ అంటే అలా కాదు, ప్రజలకు వాస్తవాలు చెప్పమానండి దయచేసి.
వారు ఆ పార్టీ అధికార ప్రతినిధి వెనకేసుకొని రాక ఎలా ఉంటారు?
ఇప్పుడు ఆయన వ్యక్తిగతంగా ఆయన అంటే ఇష్టం ఉండొచ్చు, కానీ వాస్తవాలు మాట్లాడాలి. ఎవరు ఎఫిడవిట్లోని ఎంత ఎన్ని కోట్లు అనేది మొన్న మనం చూసాం. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కి పెట్టేటప్పుడు ఎవరు ఎన్ని కోట్లు ఆస్తి పరులో, ఎవరు ఈ దేశంలోనే ధనిక ముఖ్యమంత్రి ఎవరు అనేది క్లియర్ గా తెలుసు అందరికీ, దేశ ప్రజలందరికీ కూడా తెలుసు. కొత్తగా ఏం చెప్తే వినేది ఏం కాదు. రెండోది, సినీ యాక్టర్ల కోసం ఆయన ఒక మాట అన్నారు. సినీ యాక్టర్లు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వస్తే వేరుగా ఉంది. గతంలో ఏదైతే తెలుగుదేశం పార్టీ హయాంలో ఆ ప్రభుత్వం వస్తే పరిగెట్టుకొని వచ్చేసి వాళ్ళకి సాయం చేస్తారంటే అక్కడ ఏంటి మీరు అంటే వాళ్ళని క్రించపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నారా? అంటే అక్కడ ఏమనుకోవాలి మీరు? అది చాలా పొరపాటు శ్రీనివాసరెడ్డి గారు.
విజయ్ గారు మీరే మాట్లాడుతురు కానీ మీరే మాట్లాడుతురు కానీ నేను ఒక్క ప్రశ్న
చాలా
యా
అలా కాదు, అలా కాదు, ఒక
అడుగుతాను.
యా యా
నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం.
గతంలో యాభై మీరే మాట్లాడుతురు కానీ
ఇప్పుడు నేనేమంటున్నానంటే మీరు మీరు
ఒక నిమిషం విజయ్ కుమార్ గారు విజయ్ కుమార్ గారు వారు చెప్తున్నారు, నెక్స్ట్ మీకు ఇస్తాను, చెప్పండి ప్లీజ్.
మీరే మాట్లాడుతారు మీరే మీరే మాట్లాడుతురు కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు యాభై లక్షల రూపాయలు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు అని చెప్పేసి మీ వివేక్ గారు చెప్పారు, చూపించారు.
వివేక్ గారు ఇప్పుడు చూపించి ఎకనాలజ్మెంట్ చూపించారు.
ఇప్పుడు ఆరు కోట్లు ఇచ్చారు కదండి, ఆ డిఫరెన్స్ చాలదా?
అవును,
నేను చెప్పిన దాన్ని కరెక్టా కదా? చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఒక రకంగా ఉంటారు, జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఇంకొక రకంగా ఉంటారు అనే దానికి ఉదాహరణ సరిపోదా?
అంటే
కౌలు రైతులకు
సరిపోదా?
ఇవ్వటంలో
ఇచ్చారు సార్,
ఇంకా
కూడా తేడా
కౌలు రైతులు మీ జగన్ గారి
కావాలా?
చూస్తున్నారా?
హయాంలోనే కౌలు రైతులకు డబ్బులు ఇచ్చారు ఒక్కొక్క ఇండివిజువల్ కి లక్ష రూపాయలు.
ఇంకా కావాలా మీకేమన్నా?
అది డబ్బులు కాదా?
ఇంకా కావాలా మీకేమన్నా ఉదాహరణలు?
అది డబ్బులు కాదా సార్?
మీ మీ మీరే నిజాలు ఒప్పుకుంటున్నారు, మీరే నిజాలు ఒప్పుకున్నారు.
అరే సార్, అది ఇండివిజువల్ గా ఇచ్చిన డబ్బే సార్, అది కూడా అది కూడా కోట్ల రూపాయలే డబ్బులు ఇచ్చారు.
కౌలు రైతులకు ఇచ్చిన ముప్పై కోట్లు అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే కదా సార్.
ముప్పై కోట్లు ముప్పై కోట్లు అప్పుడు జగన్ గారు మీ ముఖ్యమంత్రి, అప్పుడు డైరెక్ట్ గానే బాధితులకు ఇచ్చారు.
ఏ లేదండి, కౌలు రైతులకి వీళ్ళు స్వయంగా వచ్చి చెక్కులు ఇచ్చారు.
మీరు ఇవ్వలేదు కాబట్టి కౌలు రైతులకు ఏడు ఏడు లక్షలు ఇస్తామన్న వాళ్ళు ఒక లక్ష కూడా ఇవ్వలేదు కాబట్టి వీళ్ళు ఇచ్చారు ఇండివిజువల్ గా.
Right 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 Vijay Kumar గారు విజయ్ కుమార్ గారు
ఇప్పుడు ఒకటి బ్రహ్మనాయుడు గారు, ఎవరు ఎంత ఇచ్చేదని కాదు, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? ఇప్పుడు ప్రాణాలు కోల్పోతా ఉన్నారు, ఉన్నటువంటి విపత్తు కారణంగా ఏ విధంగా యంత్రాంగం అన్ని కూడా అక్కడ పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఆయన ఇందాక అంటా ఉన్నారు, ఏమంటా ఉన్నారు శ్రీనివాసరెడ్డి గారు, ఈ అధికారులు తప్పిదాలు ఏం పీకుతా ఉన్నారు, గాడిదలు కాస్తా ఉన్నారు అంటే, మరి ఈ అధికారులంతా కూడా గతంలో మరి మీ చుట్టూ పెట్టుకొని ఆ వ్యవస్థలన్నీ నాశనం చేసి వాళ్ళు ఈ రోజు సస్పెండ్ అయిపోయినటువంటి పరిస్థితి తీసుకొచ్చింది మీరు కాదా? జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీరు కాదా? ఏంటి సార్ అంటే మీది వరకు వస్తే ఒకలాగా, ఇటు వస్తే ఒకలాగా. ఈ రోజు అధికారులు పరిగెడతా ఉన్నారు. ఈ రోజు అప్పుడు పని చేయలేనటువంటి అధికారులు ఈ రోజు పనిచేస్తా ఉన్నారు. That is Chandrababu Naidu గారు. ఈ రోజు మీరు మాట్లాడుతా ఉన్నారు అడ్వర్టైజ్మెంట్ అని. అడ్వర్టైజ్మెంట్ సిద్ధం సభలకి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద పెద్ద హోర్డింగ్లు వేసుకొని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసింది ఎవరండి? మీరు కాదా? ఏంటి సార్ శ్రీనివాసరెడ్డి గారు, మీ వరకు వస్తే మీకు ఒకలాగా, ఇటు వస్తే ఒకలాగా. ఈ రోజు కనీసం కలర్లు రంగులేసి వేల కోట్లు నాశనం చేసినటువంటి ప్రభుత్వం ఆ రోజు మీ జగన్మోహన్ రెడ్డి. అన్నా క్యాంటీన్లు పెడతామని రంగులు వేసింది మీరు కాదా?
అన్నా క్యాంటీన్లకి ఏ రంగులు ఉన్నాయండి విజయ్ గారు?
ఏం చేశారు మీరు? అంటే ఈ రోజు ఒకటి గుర్తుపెట్టుకోవాలి,
అన్నా క్యాంటీన్కి ఏ రంగులు ఉన్నాయి? ఎవరి
ఉమ్.
ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి మీరు ఏమి చేయకపోయినా నష్టం లేదు.
బొమ్మలు ఉన్నాయి? ఎవరి సొమ్ము అది? ప్రభుత్వ సొమ్ము కాదా?
మీ జ మీ జగన్మోహన్ రెడ్డి డబ్బులు డబ్బులు సంపాదించుకొని ఇంట్లో దాచుకోమనండి, నష్టం లేదు.
ప్రభుత్వ సొమ్ము కాదా? అది ప్రభుత్వ సొమ్ము అవునా కాదా? అన్నా క్యాంటీన్కి పసుపు రంగు వేస్తున్నటువంటి మీరు రంగుల గురించి మాట్లాడితే ఆ ఊసర వెల్లి కూడా నవ్వుకుంటుందండి, ఊసర వెల్లి కూడా నవ్విద్ది.
ప్రజల ప్రజల ప్రజలకు ఏదన్నా చెయ్యాలి అనుకుంటే ఏదన్నా ఉంటే మీరు మాట్లాడండి, అంతే తప్ప ఈ విధమైనటువంటి విమర్శలు చేసి ప్రభుత్వం మీదంటే ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సారథ్యం ఏంటో, ఎలాగ పని చేయగలడో, ఎలాగ ఏం చేయగలడని.
ఉమ్.
ఈ రోజు హుదూద్లో కూడా మీ మీ నాయకుడు కనీసం ఒక్క ఇది కూడా పనిచేయలేనటువంటి పరిస్థితి.
అరే సామర్థ్యం చూసి జనం నెత్తిని కొట్టుకుంటున్నారండి.
ఈ రోజు తిత్లీ తిత్లీ తుఫాన్ వస్తే పక్క నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి.
నెత్తిని పెట్టుకున్న అనవసరంగా చంద్రబాబు నాయుడు అనేటటువంటి పాలన రాహిత్యం ఉన్నటువంటి వ్యక్తిని, చేతగాని వ్యక్తిని పెట్టుకున్నామని జనం ఏడుస్తున్నారు.
అయిపోయిన అయిపోయిన నాలుగు రోజులకి ఈ రోజు వచ్చి మీడియా ముందుకు వచ్చి షో ఫైట్లు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి శ్రీనివాస్ రెడ్డి గారు? ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఏదన్నా చెయ్యాలి అనుకుంటే సహకరించండి, ప్రభుత్వానికి సహకరించండి, అంతే తప్ప మీరు
జనం ఏడుస్తున్నారు. మీకు అది చూడండి విజయ్ గారు, జనం ఏడుస్తున్నారు. ఒకవైపున
ఉమ్.
విమర్శలు చేయడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఏదైనా చేయాలంటే సహకరించండి, ప్రభుత్వానికి
జనం ఏడుస్తున్నారు,
Right right right.
సహకరించండి, అంతే తప్ప ఈ విధమైనటువంటి విమర్శలు మానుకోండి.
Chandrababu అనేటటువంటి చేతగాని వాడిని మనం ముఖ్యమంత్రిగా పెట్టుకున్నాము.
ఈ